హాయ్ అండి, welcome back to our channel Teja mini world. అందరు ఎలా ఉన్నారండి? రీసెంట్గా సంక్రాంతి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను కదా. ఆల్రెడీ భోగి వీడియో అప్లోడ్ చేశాను, ఎవరైతే చూడలేదో చూసేయండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel. ఇదైతే సంక్రాంతి రోజు వ్లాగ్ అండి. అమ్మ అయితే ఉదయాన్నే లేచి పూజ చేసుకోవడానికి అన్నీ రెడీ చేసుకుంటుంది. ఆద్యవులు కూడా లేచారు, ఇంకా బయట ఆడుతున్నారు. అలాగే నైట్ డెకరేషన్లో కైట్స్ పెట్టాం కదా, వాటిని పొంగల్ రోజు ఇలా తోరణంలో కలిపి కైట్స్ని అయితే ఇలా పెట్టేశాడు తమ్ముడు. ఇది పండగ రోజుకి నేను వేసిన రథం అండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇక బ్రష్ చేయడానికి రమ్మని పిలుస్తుంటే ఎప్పటికో వచ్చారు. ఇంక ఈ లోపు అమ్మ కాళ్ళకి పసుపు రాసుకుంటే ఆద్య నాకు కూడా రాయమని అయితే వచ్చింది. వీళ్ళు బ్రష్ చేయించే లోపే మా పని అయిపోతుందండి. మార్నింగ్ ఎంతసేపు అరుస్తున్నాను కూడా చేయనే చేయరు అసలు. ఇంకా వాళ్ళకి బ్రష్ చేయించి నేను టిఫిన్ అవి చూసుకుంటున్నాను. ఈ లోపు అమ్మ అయితే పూజ కంప్లీట్ చేసింది. అలాగే తులసమ్మ గుబురుగా పెరగాలంటే 15 డేస్కి ఒకసారి ఎండపెట్టిన ఆవు పేడ ఉంటుంది కదండి, అది కొంచెం మొదల్లో వేస్తూ ఉంటే మంచిగా గుబురుగా అయితే పెరుగుతుందండి తులసమ్మ.
భయం నీకెందుకు భయం? అది ఈ అమ్మాయిని బట్టి, ఈ అమ్మాయిని, ఈ అమ్మాయి, ఇగో ఈ అమ్మాయి, ఇగో ఈడు కూడా.
మాటలు రావంతే మనలాగా మనిషి ఆమె కూడా.
ఎందుకు ఎడుతూ నేను లేను?
బయటకు వెళ్తే
వస్తున్నారండి, వస్తున్నారు నీ పని.
ఏంటా అందరు భయపడుతున్నారు అనుకుంటున్నారా? సాయమని చూసి భయపడుతున్నారండి. తనకి మాటలు రావు. మిషన్ ఉన్న ప్రతి ఒక్కరింటికి వెళ్తుంది. చిన్నప్పటి నుంచి మాకు అలవాటేనండి. సడన్గా ఆమెను చూసేసరికి భయపడుతున్నారు వీళ్ళు. వేసిన ముగ్గు ఎన్ని చుక్కలా ఏంటా అని లెక్క పెడుతూ ఉంది. సైడ్ వేసిన మెలికల ముగ్గులు ఒక పేపర్ మీద ఎన్ని చుక్కలు రాయించుకొని వేయించుకుంది. రథం కూడా వేసిస్తానంటే వద్దులే అని తనే ఓన్గా కౌంట్ చేసుకుంటుంది. నేను వేస్తాను ఇంటికి వెళ్ళి అని చెప్తుంది.
తనుష్ గారిని తెలుసా?
చెర్రీ, నువ్వు కూడా రా చెర్రీ. శేఖర్ తెచ్చిందంట. ఆడుకుంటుందిరా.
భయం భయం పోద్ది, ఆడు ఆడు.
పిల్లలు ఏడ్చింది.
సెకండ్
ఏడ్చింది.
సెకండ్ పోయిందంట.
దాచిపెట్టింది, ఇచ్చిందిలే. ఆద్వి ఇచ్చిందిలే.
ఆద్వి గాజులు తీసుకుంది.
ఏంది అది ఓపెన్.
చెర్రీ, నువ్వు తీసుకో, చెల్లి కాదు.
నువ్వు ఆడుకోపోయి ఏమవుతుంది? భయం పోద్ది, కడుపులో భయం పోద్ది.
చెల్లి.
నాన్న వాళ్ళు కోళ్ళ పందాలకి వెళ్ళిన తర్వాత మేము కూడా రెడీ అయ్యి మా రెండో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. కొంచెం నాన్న వాళ్ళు ఉంటే వీళ్ళు బయట ఆడుతున్నా పట్టుకుంటారు. మాకు ఇంట్లో చూసుకొని బయట వీళ్ళని పట్టుకోవాలంటే అసలు ఆగలేదు మాకు. అటు ఇటు పరిగెడుతూ ఉన్నారు. రోడ్డు పక్కనే కదండి, మాకు భయంగా ఉంది. ఇంక సరే అక్కడ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే కొంచెం లోపలికి ఉంటుంది రోడ్డు, అక్కడ సరదాగా ఆడుకుంటారులే అని వీళ్ళని కూడా తీసుకొని వెళ్ళాము. వెళ్ళే దారిలోనే సరిగా నడవనే నడవట్లేదు. ఒకరు ముందు వెళ్తే ఒకరు వెనక్కి వెళ్తున్నారు. ఇంక వెళ్ళగానే స్వీట్స్ అవి పెట్టేసిస్తే ఇంక కూర్చొని తింటున్నారు. మేము వెళ్ళే లోపల వాళ్ళకి అప్పుడే పని అయిపోయి కూర్చొని ఉన్నారంట. ఇంకా అలా సరదాగా అందరం కూర్చొని కొద్దిసేపు ముచ్చట్లు అయితే చెప్పుకున్నాము.
లియో
లియో ఇంకో ఫోటో అంట. Photo photo photo.
ఎల్లు చిన్ను.
ఇది పెట్టలేదు కదా.
మేరే తాతయ్య అక్కడ పడుకున్నాడు.
దాంట్లో తేనె, నెయ్యి, బెల్లం.
తెప్పి పడతానికి ఎందుకు?
అది అసలు
నోట్లో
మా అమ్మాయిని కొరికే, నిన్ను కొరకపోయి.
నాకు నాకు ఒక్కటే
కూర్చో కూర్చో.
కార్తీక్ వచ్చిండు.
మేమందరం కింద ఉంటే వీళ్ళు మాత్రం పైకి వచ్చి కైట్ ఎగరేస్తున్నారు. ట్రయాంగిల్ షేప్లో ఉందండి, అది తీసుకొచ్చారు. అది ఫస్ట్ ఎగరదు, వద్దు వద్దు అన్నారు. కానీ ట్రై చేశాక అదే మంచిగా స్పీడ్గా వెళ్ళింది. అలాగే పక్క రోడ్లో ముగ్గుల పోటీ జరుగుతుంది అన్నారు. ఇక పక్కనే కదా వెళ్దామని మేమైతే రెడీ అవుతున్నామండి. పిల్లల్ని ఉంచేసి మేమే వెళ్ళాము. మళ్ళీ పిల్లల్ని తీసుకెళ్తే వాళ్ళు సరిగా ఆగరు, అక్కడ మమ్మల్ని చూడనివ్వరు. అలాగే బయట అయితే కొంచెంసేపు సరదాగా ఫొటోస్ దిగాము. అలానే మనం చిన్నప్పుడు దువ్వెనలో ఆడుకునే వాళ్ళం కదా, అది కనిపిస్తే దాంతో చిన్న వాళ్ళకు కూడా చూపిస్తూ ఉన్నాను. అలాగే బచ్చల కూరవి గింజలు ఉండేవి కదండి, పింక్ కలర్వి, వీటితో గోరింటాకులా పెట్టుకునే వాళ్ళము. మీలో ఎంతమంది ఇలా ఆడేవారు కామెంట్ చేయండి. ఇంకా మధ్యాహ్నం అయితే మేము అమ్మాయి పరమాన్నమ్మ పులిహోర చేసింది కదా, అవే తినేసి వచ్చాము. ఇంకా అన్నం తినేసి వెళ్దూరులే ఉండండి అంటే ఇంకా అమ్మ అన్నం తినిపిస్తే తినేసి అయితే ఇంక వెళ్ళామండి ముగ్గుల పోటీకి.
చూడు. స్విచ్.
ఈ ముగ్గుల పోటీలో మా ఫ్రెండ్ కూడా పార్టిసిపేట్ చేసిందండి. ఇందాకలా భోగి మంటలాగా ముగ్గు వేస్తున్నాను కదా, తన ముగ్గులోనే అలా వేస్తున్నాను అనమాట. ఇవన్నీ అయితే అందరు వేసిన ముగ్గులు. వీటిలో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి.
తేజకు రెండు. అదేంటి?
వచ్చే సంవత్సరానికి ఒకటి, ఈ సంవత్సరానికి ఒకటి.
మీ తమ్ముడు రేపు పొద్దున వస్తాడులే.
వీటిలో కూడా రకాలు ఉంటాయా?
అమ్మ వాటిలో రకాలు కాదు, తిక్కల మోహన్ శబరిమల ప్రసాదం అలాగే ఉంటది.
ఇలా అది పేపరేనా?
ఈ రేట్ ఎక్కువ అంట, ఎప్పటి నుంచో వచ్చి ఈ మంచిగా ఉంటాయి.
ఎప్పటి నుంచి
అలాగే మీరు మీ సంక్రాంతి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఇదండి మా సంక్రాంతి వీడియో. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to my channel.